హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజుటి వీడియో ఏంటి అంటే, మేము హైదరాబాద్ వెళ్తున్నా అని చెప్పాను కదా సోషల్ వుడ్ మీటింగ్కి. సో ఆ రోజు అంటే వెళ్ళే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో ఇంకా ఈ రోజు ఈవినింగ్ పన్విత్ స్కూల్ దగ్గరికి వెళ్ళి అలాగే వాడిని అమ్మ దగ్గర వదిలిపెట్టి మార్కెట్కి వెళ్ళి రావాలన్నమాట. పూలు అవి కావాలి. సో ఇంకా పన్విత్ని స్కూల్ దగ్గర నుంచి తీసుకొద్దాము అనేసి ఇంకా డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళిపోతున్నానండి. స్కూల్కి వెళ్ళే ముందుగా కొంచెం నాకు ఫోన్కి కవర్, అలాగే స్క్రీన్, మెయిన్గా స్క్రీన్ లేండి, స్క్రీన్ కొంచెం మనం పైన తెప్పించుకుంటాం కదా గ్లాస్, ఆ స్క్రీన్ కార్డు, సో అది కొంచెం క్రాక్స్ వచ్చినాయి అనమాట. వాటిని కొంచెం నీట్గా వేపిద్దాము అనేసి ఆ స్క్రీన్ కార్డ్ వేయించుకొని ఇదిగోండి వీడిని స్కూల్ నుంచి తీసుకొస్తున్నా అనమాట. వీడిని స్కూల్ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినారా అంటే ఎప్పుడు కూడా గోడ గొడవ గొడవ చేస్తాడు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని. ఈ రోజు నాకు పనుండి నేను బయటకు వెళ్తున్నాం కదా హైదరాబాద్కి, వెళ్ళేటప్పుడు గోల చేస్తాడు. అలాగే అత్తయ్య దగ్గర ఇద్దరిని వదిలిపెట్టి వెళ్తే వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటారు, గోల మెయింటైన్ చేయలేదు అనేసి ఒకరిని అమ్మ దగ్గర ఇంకొకరిని అత్తయ్య దగ్గర వదిలిపెడదాము అనేసి ఇంకా స్టార్ట్ అయ్యాను అనమాట. ఈ రోజైతే అసలు నేను వెళ్ళను మమ్మీ, నేను వెళ్ళను వెళ్ళను అని. సో ఇంకెట్లయితే ఇంటికి తీసుకెళ్ళాక అమ్మ అమ్మ కొంచెం సేపు ఆడిపించుకుంటే ఇంకా సైలెంట్ అయిపోయాడు అనమాట. ఇంకా నేను చెప్పాను కదండి మార్కెట్కి వెళ్తున్నా అనేసి, ఇంకా మార్కెట్కి వెళ్ళి పూలు అవి తీసుకొని అలాగే మా వదిన బ్లౌజెస్ మా మమ్మీయే స్టిచ్ చేస్తారనమాట ఎప్పుడు. సో హైదరాబాద్లో ఎక్కువగా కుట్టించుకోదు, అక్కడ కొంచెం సెట్ అవ్వదు అనేసి. అదే గుంటూరులో అనుకోండి మా మమ్మీ చక్కగా కుట్టు పెడతారు. సో మమ్మీ కుట్టే స్టిచ్చింగ్ మా వదినకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనేసి ఇంక ఇక్కడే ఇచ్చారనమాట. ఆ చీరలన్నీ వచ్చేసి మొన్న గుడి ప్రతిష్ఠ జరిగింది కదా, సో అప్పుడు పెట్టిన చీరలు అనమాట, అందరు పెట్టినవి. సో ఇంకా అవన్నీ కూడా కుట్టించాము. అలాగే ఇంకా తెచ్చిన వెజిటేబుల్స్ అలాగే పూలు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వదిన వాళ్ళకి పిల్లల కోసం స్నాక్స్ అవి తీసుకెళ్తూ ఉంటాం అనమాట వెళ్ళినప్పుడల్లా కూడా. ఇంకా ఈ రోజు కూడా అలాగే ఇదిగోండి ఇలాగ గులాబీ పూలు ఉంటాయి కదా, గులాబీ పూలు, సన్న చక్రాలు, పిల్లలు ఎక్కువగా ఇవి ఇష్టపడతారనమాట. సో ఫ్రూట్స్ ఇలాంటివి అయితే వాళ్ళకి చక్కగా అక్కడ దొరుకుతాయి. ఈ సన్న చక్రాలు ఇలాంటివి ఉంటాయి కదా చిరుతిండ్లు, ఇవన్నీ అక్కడ దొరకవు అనేసి ఎప్పుడన్నా మేము వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తాము. ఇవి వచ్చేసి పల్లి చెక్కలు, అలాగే నువ్వుల చెక్కలు అవి ఉంటాయి కదా అవి చక్రాలు, ఇలా చిన్న చిన్నవి ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నా అనమాట. సో వీటికి సపరేట్గా ఒక బ్యాగ్లో పెట్టుకోవాలి అంటే ఇవి నలిగిపోతాయేమో, ఆ బ్యాగ్ పైన కింద పెడతాము అనేసి ఇట్లా ఈ బ్యాగ్లోనే అంటే ఈ కవర్లోనే ఉంచుతున్నాను. వీటన్నిటిని నీట్గా సెట్ చేస్తున్నా అనమాట. సో చ సన్న చక్రాలు అయితే మా వదిన మా వదిన వాళ్ళ పాప పర్ణికాకి భలే ఇష్టము సన్న చక్రాలు, బాగా తింటదనమాట. సన్న చక్రాలు అంటే అదేనండి, కారపూస అంటారు కొంతమంది కొన్ని ఏరియాలో. మేమైతే అవి చాలా సన్నగా ఉంటాయి కదా, అందుకే సన్న చక్రాలు అంటారు మా ఏరియాలో.
అవి చాలా.
సో ఇంక వాటన్నిటిని నీట్గా సెట్ చేస్తున్నా అనమాట. ఈ మెయిన్ టార్గెట్ ఏంటి అంటే ఈ గులాబీ పూలు పాడైపోకుండా నలిగిపోకుండా ఉండాలి. గులాబీ పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. గులాబీ పూలు అంటే పెట్టుకునేవి కాదండి, తినేవి ఉంటాయి కదా అవన్నమాట. సో ఇంకా అలాగే బ్లౌజెస్ స్టిచ్ చేయించా అన్నా కదా, ఇంకా వాటిని చూస్తున్నా అనమాట. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, శారీ బ్లౌజ్ అన్నీ నీట్గా పెట్టుకోవాలి కదా ఒక బ్యాగ్లో అనేసి ఇంకా వీటన్నిటిని తీస్తున్నాను. అసలు ముందు బ్యాగ్ ప్యాక్ చేసుకోలేదండి, ఇంక ఇప్పుడే అన్నీ తీసి ప్యాక్ చేస్తున్నాను. మేము తీసుకెళ్ళేవి ఏమీ లేదు, ఒక్క శారీ నేను తీసుకెళ్ళేది. ఇంకా మిగతావన్నీ కూడా వదినవి ఉన్నాయి కాబట్టి ఇంకా వదిని అన్ని బ్యాగ్లో పెడుతున్నాను. ఇదిగోండి నేను కట్టుకోబోయే శారీ ఇదనమాట. రేపు ఈవెంట్లో డ్రెస్ ఎందుకులే, శారీ అయితే కొంచెం అఫీషియల్గా ఉంటుంది కదా, డ్రెస్ అయితే నార్మల్గా ఉంటుంది కదా అనేసి ఇంకా శారీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను చాలాసేపు ఆలోచించి. ఇదిగోండి ఈ బ్లూ కలర్, ఐస్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూ అనమాట. అండ్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మా వదిన శారీయేనండి. సో వదినకి ఎట్లా తీసుకెళ్ళాలి కదా, ఇంకా దీన్నే కట్టుకుందాము, నేను ఎప్పుడు ఇలాంటి ఈ కలర్ శారీ ఇది ట్రై చేయలేదు కదా అనేసి ఇంకా దీన్నే కట్టుకుందాంలే, కొంచెం మరీ పట్టు చీరలాగా కాకుండా ఫ్యాన్సీ శారీ లాగా ఈజీ టు క్యారీ లాగా ఉంది, కొంచెం ట్రెండింగ్గా ఉంది అండ్ ఇప్పుడు ట్రెండ్ అయ్యే కలర్ కదా అన్నట్టుగా ఇంక ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇంకా వదినవన్నీ కూడా ఇట్లాగా ఒక బ్లౌజ్ని అట్లా శారీలో పెట్టేసి అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఈ శారీస్ అన్నీ కూడా చెప్పాను కదా మొన్న రీసెంట్గా అందరు గుడి ప్రతిష్ట అప్పుడు పెట్టినవి అనమాట. సో ఆ బ్లూ కలర్ శారీ చూపించాను కదండి, దాని మీదకి జ్యువెలరీ వచ్చేసి ఇదిగోండి ఈ జ్యువెలరీ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మనకి జీవీఎన్ జ్యువెలరీ ఉన్నారు కదా, సో వాళ్ళ దగ్గర తీసుకున్న జ్యువెలరీ, దానికి మ్యాచింగ్గా ఉంటుంది కదా అనేసి ఈ మోనాలిసా బీచ్లో ఉన్న ఈ ఈ నెక్ సెట్ తీసుకున్నాను. దీనికి చిన్న చిన్న ఇయర్ రింగ్స్, అలాగే ఈ లాకెట్ కూడా క్యూట్గా సింపుల్గా అనిపించి తీసుకున్నాను. అలాగే ఈ చైన్ వచ్చేసి ఇంకొకటి ఆప్షన్ లాగా పెట్టుకున్నాను అనమాట. అది బాగుంటే అది, ఆర్ ఎల్స్ అది నచ్చకపోతే ఇంకొకటి ఇది కూడా ఉంటుంది కదా అనేసి ఇది కూడా సెలెక్ట్ చేసుకొని ఈ రెండింటిని పెట్టుకుంటున్నాను. ఇలాంటివి ఆడవాళ్ళకి ఎన్నున్నా తక్కువేనండి. ఇట్లా ఇంకొక పది చూపించారనుకోండి, వాటిల్లో కూడా కన్ఫ్యూజ్ అయిపోతాం ఏది పెట్టుకోవాలి అనేసి, తొందరగా ఒకటి డిసైడ్ అవ్వలేమన్నమాట మనము. సో నేనైతే ఇదిగోండి ఇంకా ఈ రెండింటిని సెలెక్ట్ చేసుకున్నాను. వీటిని ఇంకా గబగబా పెట్టేసుకుంటున్నానండి. చెప్పాను కదా ట్రైన్కి ఒక వన్ అవర్ ముందే నేను ఇది ప్యాక్ చేస్తున్నాను అంటే మీరు అనుకోవచ్చు సో ఎంత తొందరగా మనం రెడీ అవుతున్నాము అనేసి, అందుకే ఈ హడావుడి గందరగోళము. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను బ్యాంగిల్స్ ఏం సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే క్లిప్ ఇవన్నీ కూడా నేను చూసుకుంటున్నాను అనమాట. మనము ఇంట్లో ఉన్నప్పుడు వీటన్నిటిని తీసుకుంటే గబగబా ఫాస్ట్గా పెట్టేసుకోవాలి కదా, ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాక మళ్ళీ అక్కడ నుంచి క్యారీ చేయడం అంటే కష్టం కదా అనేసి వీటన్నిటిని పక్కన పెట్టుకుంటున్నాను. కాంపాక్ట్, అలాగే లిప్స్టిక్ ఒకటి, సో ఇంకా ear buds, bangles, jewellery, so ఇంకా వీటన్నిటిని కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. ఒక బ్యాగ్లో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేస్తే సరిపోతుంది అనేసి.
సో
ఈసారి లగేజ్ చాలా చాలా తక్కువ అండి. అక్కడ మా వదిన వాళ్ళ ఇంట్లో ఇవన్నీ వదిలేస్తే, సారీ ఇవన్నీ వాళ్ళకి అక్కడ ఇచ్చేస్తే ఇంకేమీ ఉండదన్నమాట. ఇంకా మనం క్యారీ చేయడానికి ఒక చిన్న హ్యాండ్ బ్యాగే. ఇట్లాగా సింపుల్గా క్యారీ చేయటం ఈ మధ్య కాలంలో పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. లేదంటే పిల్లల్ని తీసుకొని వెళ్తే అవి ఇవి అన్నీ తీసుకొని చాలా మెటీరియల్ మనం క్యారీ చేయాల్సి వస్తుంది. సో నేను ఇట్లాగా వెళ్తున్నాననే కానీ కొంచెం బెంగగానే ఉందండి. ఒకటి ఇట్లాగా మీటింగ్ మనకు ఆపర్చునిటీ అవటం చాలా హ్యాపీ. ఇంకొకటి ఏంటి, ఇట్లా పిల్లలు ఇద్దరిని వదిలిపెట్టి వెళ్ళటం. పన్విత్ అంటే వాడు పెద్ద పిల్లోడు కాబట్టి వదిలేసి వెళ్తుంటే ఓకే, కానీ బిశ్వా చాలా చిన్న పిల్లోడు కదా, దట్టు వాడికి ఫీడింగ్ బే వాడు ఫీడింగ్ బేబీ. సో అందుకే కొంచెం బెంగగా ఉంది, వాడు నైట్ ఎలా ఉంటాడు, వాడు ఉండగలడా లేడా అని. బట్ అత్తయ్య మాత్రం నేను చూసుకుంటాను, ఒక్క నైటే కదా, సో ఎలాగోలా మెయింటైన్ చేస్తాను, నువ్వు చక్కగా వెళ్ళిరా, వీళ్ళ గురించి టెన్షన్ వద్దులే అన్నారు. సో ఇంకా అందుకే ధైర్యంగా ఇంకా నేనైతే దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. అప్పటికే ఇంకొక ముప్పావు గంటే అనమాట మనకి ట్రైన్. సో ఇంకా నేను రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామండి. పన్విత్ అయితే ఇంకా మేము ఇట్లాగా బయలుదేరేటప్పుడైతే వాడు పిచ్చి గోల చేసేవాడు, ఏడ్చేవాడు, నేను కూడా వస్తా అని వెంటబడేవాడు. బిశ్వ అయితే నేను వెళ్తున్నా అని అర్థమయ్యి కొంచెం ఏడుస్తున్నాడు, కానీ వచ్చి వెంటపడలేదనమాట. అత్తయ్య ఎత్తుకుంటే సైలెంట్గా ఉన్నాడు. ఇంక నేను అక్కడే వాడిని ఇంకా ముద్దాడేసి ఇంకా నేనైతే స్టార్ట్ అవుతున్నాను. వాడు చూడండి, వాడికి అర్థం కాక కొంచెం ఆడుకుంటున్నాడు. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఏడ్చాడనమాట. ఇంకా మనకి ట్రైన్కి అయితే టైం అయిపోతుందండి. ఇక్కడ ఎక్కువ టైం వేస్ట్ టైం వేస్ట్ చేసేస్తే అక్కడ మనకి ట్రైన్ మిస్ అయిపోతాము. ఇంకా మనమైతే రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోదాము. ఇదిగోండి రైల్వే స్టేషన్ అయితే మా ఇంటి పెద్ద దూరం ఏం కాదు, గట్టిగా అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే అనమాట. సో వెళ్ళే దారులు కూడా అసలు ఏమీ ట్రాఫికే ఉండదు, చాలా చాలా క్లియర్గా ఉంటుంది. ఇదిగోండి మాటల్లోనే ఐదు నుంచి పది నిమిషాల లోపే మనం రైల్వే స్టేషన్కి అయితే దగ్గరలో వచ్చేసాము. సో ఇంకా మనం ముందుగానే ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి పెద్ద హడావిడి ఏం లేదు. ఇంకా వెళ్ళి ఆరాంగా ఇంకా అక్కడ వెయిట్ చేయటమే. ఇదిగోండి గుంటూరు రైల్వే స్టేషన్ లోపల ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అంతా పార్కింగ్, కార్ పార్కింగ్, అలాగే స్కూటీ బండ్లు ఇలాగ పార్క్ చేసేది ఉంటుంది కదా, అలా ఉంటుంది. అండ్ చూడటానికి వ్యూ అయితే బయట నుంచి ఇలా ఉంటుందన్నమాట. సో క్యాబ్ అలాగే బండ్లు అట్లాగా మనం పార్కింగ్ చేసుకోవటానికి బయటికి రాగానే మనకి అన్ని అవైలబుల్ ఉంటాయి.
ఆటోలు కానీ బస్సులు కానీ అన్నీ దొరుకుతాయండి. లోకల్లో తిరిగే వాళ్ళైతే ఎక్కువగా ఆటోని ప్రిఫర్ చేస్తారు. అండ్ వేరే ఊరు వెళ్ళాలి అంటే మళ్ళీ అక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కానీ పెద్ద దూరం కాదు, ఒక పావు గంట టైం పడుతుంది. సో మనమైతే ఒక టెన్ మినిట్స్ ముందు వచ్చామండి అంతే. ఇంకా నేను ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో ఈసారి అంటే ఇప్పుడు వీకెండ్ కాబట్టి కొంచెం ట్రైన్ డిలే నడుస్తుంది, ఒక టెన్ మినిట్స్. నేను ఇక్కడ అదే చూస్తున్నాను. సో ఇంకా మనకి ప్లాట్ఫామ్ నెంబర్ రాగానే ఇంకా మనం ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనకి ముందుగానే ఇస్తారు కదా నెంబర్. సో ఇంకా ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయగానే మనకైతే ట్రైన్ వచ్చేసింది. సో పిల్లలు లేకుండా వెళ్తున్నాను కాబట్టి ఇంకా అసలు ఏమీ హడావుడి లేదండి. ఆరాంగా ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి ఇంకా ట్రైన్ రాగానే ట్రైన్ అయితే ఎక్కేసాము. సో ఈ రోజు వీడియో అయితే ఇంతవరకు నేను ఇలా షూట్ చేశానండి. చూశారు కదా ఈ సింపుల్ క్యూట్ వ్లాగ్. మీకు కనుక ఇది నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.